Tiruchanuru Shri Padmavathi అమ్మవారి ఆలయాన్ని సందర్శిద్దాం రండి. దీంతోపాటు తిరుపతిలో ఉన్న గోవిందరాజస్వామి ఆలయాన్ని కూడా సందర్శిద్దాం. ముందుగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అయిన అనంతరం తిరుపతి చేరుకున్న భక్తులు తిరుపతిలో శ్రీ శ్రీనివాసం అతిథి గృహానికి చేరుకొని అక్కడ లాకర్ సదుపాయం పొందొచ్చు. అక్కడి నుంచి శ్రీనివాసం నుంచి తిరుపతి బస్ స్టాప్కు హాఫ్ కిలోమీటర్ అంటే అర కిలోమీటర్ దూరం ఉంటుంది. ఈ మీరు చూస్తున్న ఈ ఫ్లైఓవర్ కింద నుంచే ఇలా కుడి చేతి పక్క వెళ్తే రైల్వే బస్ స్టాప్ ఉంటుంది. ఈ తిరుపతి బస్ స్టాండ్లో తిరుచానూరు వెళ్ళేందుకు నేరుగా బస్సులు దొరుకుతాయి. ఇక్కడ నుంచి తిరుచానూరుకు నాలుగున్నర కిలోమీటర్లు. ఇక్కడ నుంచి బస్సు ఎక్కి తిరుచానూరు చేరుకున్న తర్వాత తిరుచానూరు బస్ స్టాప్ నుంచి దగ్గరలోనే ఆలయం ఉంటుంది, అమ్మవారి ఆలయం. పద్మావతి అమ్మవారి ఆలయానికి నడక ద్వారాగా చేరుకోవచ్చు. వాకబుల్ డిస్టెన్స్లోనే పద్మావతి అమ్మవారి ఆలయం ఉంది. ఇదిగో ఇక్కడ తిరు తిరుచానూరు బస్ స్టాప్లో దిగి ఇలా నడుస్తూ ముందుకెళ్తే ఎడమ చేతి వైపు అమ్మవారి ఆలయం దర్శిస్తుంది. ఇదే తిరుచానూరు పట్టణం. ఈ తిరుచానూరు పట్టణంలోనే శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం ఉంది. రండి, అమ్మవారి ఆలయాన్ని సందర్శిద్దాం, అమ్మవారిని దర్శించి తరిద్దాం.
ఇక్కడ ఫోన్ లోపలకు అలౌ చేయరు. లోపల ఎటువంటి వీడియోలు ఫోటోలు తీ తీయడానికి అవకాశం లేదు. అందువల్ల బయటనే ఫోన్లు డిపాజిట్ చేయడానికి కౌంటర్ ఉంటుంది. అక్కడ మీ ఫోన్లను డిపాజిట్ చేయండి. Tiruchanuru padmavathi అమ్మవారు దర్శించండి. లోపల మనం ఫోటోలు తీయడానికి వీలు లేదు కాబట్టి అమ్మవారి చిత్రాన్ని నెట్ ద్వారాగా డౌన్లోడ్ చేయడం జరిగింది. ఇది అమ్మవారి పుష్కరిణి. దీన్నే పద్మావతి పుష్కరిణి అంటారు. ఈ పద్మావతి పుష్కరిణిలోనే అమ్మవారు పద్మంలో అంటే కలువ పువ్వులో ఉద్భవించారని స్థల పురాణం. ఇదే పద్మావతి పుష్కరిణిలో వెంకటేశ్వర స్వామి స్నానం ఆచరించి అమ్మవారి కోసం సూర్యదేవుణ్ణి ప్రార్థించాడని స్థల పురాణం చెబుతుంది. అందుకు నిదర్శనంగా ఈ పద్మావతి పుష్కరిణికి తూర్పు దిశలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఉంటుంది. ఈసారి మీరు వెళ్ళినప్పుడు ఈ పుష్కరిణికి ఎదురుగా ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కూడా దర్శించండి. ఇక తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి ఆలయాన్ని సందర్శిద్దాం రండి. తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి కొద్ది దూరంలోనే ఈ గోవిందరాజస్వామి ఆలయం ఉంది. ఇక శ్రీనివాసం అతిథి గృహం నుంచి కిలోమీటర్న్నర దూరంలో ఈ గోవిందరాజస్వామి ఆలయం ఉంటుంది. మీరు గోవిందరాజస్వామి ఆలయాన్ని సందర్శించడానికి నడక ద్వారాగానే చేరుకోవచ్చు. తిరుపతి రైల్వే స్టేషన్ వద్ద శ్రీ విష్ విష్ణువాసం అతిథి గృహం ఉంది. ఈ విష్ణువాసం అతిథి గృహం నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ గోవిందరాజస్వామి ఆలయం ఉంది. ఈ గోవిందరాజస్వామి ఆలయం అతి పురాతన ఆలయం. ఈ ఆలయానికి ఉన్న ఎత్తైన రాతి గోపురం రాజగోపురం. ఈ రాజగోపురం అత్యంత శిల్పకళా వైభవంతో వెలిసిల్లింది. ఇది చూడముచ్చటగా ఉంటుంది. ఈ శిల్పకళ ఆక ఆక ఆకట్టుకుంటుంది. రండి ఆలయంలోకి వెళ్దాం. ఆలయానికి వెళ్ళే మార్గంలో ఈ రాజగోపురం లోపల భాగంలో రెండు వైపులా దుకాణాలు ఉంటాయి. పూజా సామాగ్రి విక్రయించే దుకాణాలు. ఈ పైన మనకు కనిపిస్తున్నది ఎండకు రక్షణగా చేపలు వేసిన దృశ్యం. ఇదే స్వామివారి ఆలయం. ఆలయానికి ముందు కుడి చేయి పక్కన మన ఫోన్లు డిపాజిట్ చేయడానికి కౌంటర్ ఉంటుంది. అక్కడ ఫోన్లు డిపాజిట్ చేసి దర్శనానికి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. లోపల ఎటువంటి ఫోన్లకు లేదా కెమెరా అనుమతి లేదు. ప్రధాన ఆలయంలోని శ్రీ గోవిందరాజస్వామి వారు దర్శించండి. గోవిందరాజస్వామి వారు ఈ విధంగా శయనించి ఉంటారు. ఇదే గోవిందరాజస్వామి వారి విగ్రహం. నెట్ ద్వారాగా మనం డౌన్లోడ్ చేయడం జరిగింది. లోపల ఫోటోలు తీయడానికి అనుమతి లేదు.
పదండి వెళ్దాం, ఖాళీయే కదా.